సహజంగా ద్వంద్వ నాలుకలు అని మనం అంటుంటాం. ద్వంద్వ నాలుకలు కాదు, ఇక్కడ మల్టిపుల్ టంగ్స్ ఉన్నాయి ట్రంప్ అనే చర్చ జరుగుతుంది. ఎప్పుడు ఏం మాట్లాడతాడో తెలీదు. సో ట్రంప్ అప్పుడే ఒక మాట మాట్లాడతాడు, ఆ తర్వాత మళ్ళీ దానిపైన ట్రంపే వెనక తీసుకుంటూ ఉంటాడు. ఉక్రెయిన్కి మిసైల్స్ ఇస్తానంటాడు, తర్వాత మళ్ళీ లేదు అని అంటాడు. ఉక్రెయిన్ రష్యా మధ్య యుద్ధాన్ని ఆపేస్తానంటాడు, మళ్ళీ అప్పుడే నేనేమీ చేయలేనని మాటలు మాట్లాడతాడు. టారిఫ్లు విపరీతంగా పెంచేస్తాను అంటాడు, మళ్ళీ భారత్ నా మిత్రుడు అంటాడు. సో ట్రంప్ వ్యవహార శైలి అసలు ప్రపంచ దేశాలకి ఏమీ అర్థం కావటం లేదు. ట్రంప్ ఈ వ్యవహార శైలి అమెరికాకు నష్టం చేకూరుస్తుందా అనే చర్చ కూడా జరుగుతుంది. ఇదే అంశంపై మనం మాట్లాడబోతున్నాం. నాగేశ్వర్ గారు, ట్రంప్ గురించి మనం ప్రతిసారి మాట్లాడుకుంటూనే ఉంటాం. ట్రంప్ ఎప్పుడేం మాట్లాడతాడో తెలియదు. మళ్ళీ ఇప్పుడు కూడా ట్రంప్ వ్యవహార శైలిపై పెద్ద ఎత్తున చర్చ జరుగుతూనే ఉంది. అసలు ఈ ట్రంప్ వ్యవహార శైలి ఆయన టార్గెట్ చేసిన దేశాలకు నష్టం చేకూరుస్తుందా, లేదంటే అమెరికాకే నష్టం చేకూరుస్తుందా?
అంటే రెండింటికి నష్టం జరుగుతుంది. ఆ టార్గెట్ చేసిన దేశాలు నష్టపోతాయి, అమెరికా నష్టపోతుంది. ఎందుకంటే ట్రేడ్ అంటూ సాంక్షన్స్ గురైతే ఎక్స్పోర్ట్ చేసే కంట్రీ నష్టపోతుంది, ఇంపోర్ట్ చేసే కంట్రీ నష్టపోతుంది. ఒక దేశం ఎప్పుడూ నష్టపోదు, ఎందుకంటే అది ట్రేడ్ అనేది ఆధునిక ఎకానమిక్ ఇంజన్ లాంటిది. సో ఆధునిక ఎకానమిక్ ఇంజన్ అయినప్పుడు రెండు దేశాలు నష్టపోతాయి. ఇప్పుడు ఉదాహరణకు మీకు అమెరికాలో డాలర్ విలువ 10% పడిపోయింది. అందులో అమెరికన్ బాండ్ మార్కెట్లో ఫారిన్ ఇన్వెస్ట్మెంట్ అనేది తగ్గిపోతుంది. డాలర్ పైన అమెరికన్ ఎకానమీ పైనే నీకు గ్లోబల్ కాన్ఫిడెన్స్ తగ్గిపోతుంది. అందువల్ల నష్టం అనేది రెండు వైపులా జరుగుతుంది. అయితే మీరు అన్నట్లు ట్రంప్ ఎందుకు ఇలా వ్యవహరిస్తాడు? ఒకటి, ట్రంప్ స్వభావరీత్యా అన్ప్రిడిక్టబుల్, మావరిక్, అదొక డైమెన్షన్. కానీ ఇందులో మీకు ఒక ప్యాటర్న్ ఉంటుంది. ట్రంప్ చేసి ఏ పనిలోనైనా ఓ ప్యాటర్న్ ఉంటుంది. ఆ ప్యాటర్న్ మనం మిస్ కాకూడదు. ఆ ప్యాటర్న్ ఏంటి? అమెరికా ఇంట్రెస్ట్లు, తన పర్సనల్ ఇంట్రెస్ట్లు, ఈ రెండింటిని ఖచ్చితంగా గార్డ్ చేస్తుంటాడు. అప్పుడు మీరు ఉదాహరణకు ఉక్రెయినే తీసుకుంటే ట్రంప్ ఎటు మారినా అల్టిమేట్గా ఉక్రెయిన్ ఖనిజ సంపద దక్కించుకున్నాడు కదా. ఉక్రెయిన్తో మినరల్ డీల్ కుదుర్చుకున్నాడు, ఉక్రెయిన్ మినరల్ వెల్త్ని అయితే ఎక్స్ప్లాయిట్ చేస్తున్నాడు. అక్కడ మాత్రం అటు ఇటు ఊహించట్లేదు, ఒకసారి కావాలి ఒకసారి కావద్దు అనలేదు కదా. పాకిస్తాన్ విషయంలో కూడా అదే కదా, పాకిస్తాన్తో మినరల్ ఒప్పందం కుదుర్చుకున్నాడు, ఇప్పుడు పాకిస్తాన్తో ఆయిల్ అండ్ గ్యాస్ ఒప్పందం కుదుర్చుకున్నాడు, క్రిప్టో డీల్ కుదుర్చుకున్నాడు, పాకిస్తాన్కి ఆయుధాలు అమ్ముతున్నాడు. సో మీకు ప్రతి అంశంలో కూడా, మీకు వెస్ట్ మిడిల్ ఈస్ట్లో కూడా చూడండి, ఇజ్రాయెల్కు మరింత బెనిఫిట్ అయ్యే రీతిలో వ్యవహరిస్తున్నాడు. సో ట్రంప్ పాలసీస్లో అన్ప్రిడిక్టబిలిటీ ఎంత ఉన్నా ఒక ప్యాటర్న్ అయితే ఉంటుంది. ఆ ప్యాటర్న్ ఏంటంటే to expand American interest, America ప్రయోజనాలు, అందులో ట్రంప్ వ్యక్తిగత ప్రయోజనాలు కూడా ఉంటుంది. ఆ తర్వాత స్టైల్ ఆఫ్ వ్యవహరించేటువంటి పర్సనలైజ్ డిప్లొమసీ, స్ట్రాంగ్ మెన్ అంటారే, ఈ స్ట్రాంగ్ మెన్ అందరికీ ఒక అలవాటు ఉంటుంది, తమ వల్లే ప్రపంచం నడుస్తుంది అనే భావన ఉంటుంది. సో ఆ భావన వల్ల ఏమవుతుందంటే హైలీ పర్సనలైజ్డ్ డిప్లొమసీ. ఇప్పుడు మన దగ్గర కూడా ట్రంప్ మోడీల స్నేహం ఇండియాకు ఉపయోగపడుతుంది, ట్రంప్ పుట్టిన మోడీ జింపింగ్ల స్నేహం ఉపయోగపడుతుంది, మోడీ పుట్టిన స్నేహం ఉపయోగపడుతుంది. కానీ రియాలిటీ అది జరగలేదు కదా. ఇప్పుడు మోడీ ట్రంప్కి ఇంత స్నేహం ఉన్నా ట్రంప్ పాకిస్తాన్ వైపు ఎందుకు చూస్తున్నాడు? సో మోడీ జింపింగ్ల స్నేహం ఉన్నా గాల్వాన్ లోయ జరగలేదా? ఇంటర్నేషనల్ రిలేషన్స్ పర్సనలైజ్ డిప్లొమసీ పనిచేయదు. కానీ ట్రంప్ లాంటి లీడర్లు they believe personalize diplomacy more. కానీ ప్యాటర్న్, అండర్లయింగ్ ప్యాటర్న్ అయితే అమెరికన్ ఇంట్రెస్ట్లను ప్రొటెక్ట్ చేయడమే ఉంటుంది.
రైట్. అదే సమయంలో ట్రంప్ అంటూ ఉన్నాడు మేము కొనుగోలు తగ్గిస్తామని. మనం కూడా అంటూ ఉన్నాం మేము మా అవసరాలకు తగ్గట్టే ఎగుమతులు ఉంటాయి, అమ్మకాలకు ఉంటాయి అని. ఎలా చూడాలి దాన్ని?
నాకు అర్థం కాలేదు క్వశ్చన్ ఏంటని.
ట్రంప్ అంటూ ఉన్నాడు మేము అవసరమైతే కొనుగోలు తగ్గిస్తామని. ఇప్పటి వరకు వాళ్ళు దిగుమతి చేసుకునే వస్తువులపై టారిఫ్లు విధిస్తూ వస్తున్నాడు. ఇప్పుడు కొనుగోలు తగ్గిస్తామని ట్రంప్ అంటూ ఉన్నాడు.
అదంతా ట్రేడ్ శాంక్షన్స్లో భాగమే కదా, దాన్ని విడిగా చూడలేము. అది మీకు టారిఫ్లు ఉండొచ్చు, కోటాస్ ఉండొచ్చు, ఒక్కొక్క ఐటమ్ పైన ఒక్క రకంగా ఉంటాయి. కొన్ని ఐటమ్స్ పైన టారిఫ్స్ ఉంటాయి, కొన్ని ఐటమ్స్ పైన కోటాస్ ఉంటాయి, కంట్రీ వైజ్ కోటా ఉంటుంది. They are all part of package of trade sanctions.
Right. అసలు యుద్ధాలను ఆపేశాను, యుద్ధాలను ఆపేశానని ట్రంప్ అంటున్నాడు. కానీ ఎక్కడ అటు ఉక్రెయిన్ మధ్య యుద్ధం ఆగిన పరిస్థితి కనిపించట్లేదు. ఇటు గాజా మధ్య కూడా అలాంటి ఉద్రిక్త పరిస్థితులు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. సో ట్రంప్ యుద్ధాలను ఆపేశాను అంటున్న మాటల్ని ఎలా చూడాలంటారు, ఎలా అర్థం చేసుకోవాలి?
అంటే మీరే చెప్పారు కదా ఉక్రెయిన్ యుద్ధం ఆగలేదు అని, అలాగే గాజా యుద్ధం మళ్ళీ మొదలుకొచ్చిందా అని అంటున్నారు. అంటే యుద్ధాలు ఆపటానికి మనము పరిష్కారం రావాలంటే యుద్ధాలకు కారణమైన ఫండమెంటల్ క్వశ్చన్స్ అడ్రస్ కావాలి. ఫండమెంటల్ క్వశ్చన్స్ అడ్రస్ కాకుండా యుద్ధాలని కాస్మెటిక్ చర్యలతో ఆపలేరు. ట్రంప్కి అర్థం కావాల్సింది, ట్రంప్కు ఆ ఫండమెంటల్ పాయింట్ అర్థం లేదు, కావడం లేదు. ఇప్పుడు ఇండియాకు పాకిస్తాన్కు మధ్య ఘర్షణ, ఇప్పుడు 70 ఏళ్ళుగా ఘర్షణ పడుతున్నాం. ఎందుకు పడుతున్నాం? దీనికి ప్రాతిపదిక ఏంటి? బేసిస్ ఏంటి? బేసిస్ అనేది పాకిస్తాన్ భారతదేశానికి వ్యతిరేకంగా ఎగ్జిస్ట్ కావడం. పాకిస్తాన్ ఉనికి భారత వ్యతిరేకత ఆధారంగా, భారత్ పైన ద్వేషం ఆధారంగా ఆ దేశం ఉంది. మన దేశంలోకి ఉగ్రవాదాన్ని ఎగుమతి చేయడం, ఇది ఆపకుండా ఇండియా పాక్ల మధ్య ఘర్షణ ఆపగలడు ట్రంప్? సో ట్రంప్కి అది అర్థం కావడం అంటే నేను భారత్ పాక్ యుద్ధం ఆపానని చెప్పుకుంటున్నాడు. అసలు పాకిస్తాన్ గనక ఇండియాలోకి తీవ్రవాదులు ఎగుమతి చేయడం ఆపాడు అనుకోండి, ట్రంప్ ఆపించగలుగుతాడు కూడా. పాకిస్తాన్ పైన ప్రెషర్ చేయగలడు. అది చేస్తే ఆటోమేటిక్గా యుద్ధం ఆగిపోతుంది.
ఇప్పుడు ఉక్రెయిన్ రష్యాల మధ్య దానికి కారణం ఏంటి? నాటో రష్యా పొలిమేరల్లోకి ఎక్స్పాండ్ అయ్యి రష్యన్ సెక్యూరిటీకే ప్రమాదము అనే రీతిలో విస్తరించడం వల్ల మొదలు స్టార్ట్ అయింది. అసలు ఆ పరిస్థితి లేదనుకోండి, రష్యాకు ఆ సెక్యూరిటీ కన్సర్నే లేకుండా ఉంది. అదే సమయంలో ఉక్రెయిన్ సెక్యూరిటీ కూడా గ్యారంటీ ఉందనుకోండి, యుద్ధమే ఉంటుంది. ఆ ఫండమెంటల్ ఇష్యూస్, అందుకే పుటిన్ కూడా చెప్తున్నాడు కదా, ఫండమెంటల్ ఇష్యూస్ సాల్వ్ కావాలని. ఇజ్రాయెల్ హమాస్ యుద్ధానికి కారణం ఏంటి? పాలస్తీనా ప్రాంతాన్ని ఇజ్రాయెల్ ఆక్యుపై చేసింది. ఇజ్రాయెల్ ఉనికిని పాలస్తీనా సంస్థలు గుర్తించలేదు. ఇప్పుడు అవి పాలస్తీనా సంస్థలు మార్చుకుంటూ మార్చుకుంటూ ఇప్పుడు ఇజ్రాయెల్ గుర్తించడానికి కూడా సిద్ధపడుతున్నారు అరబ్ దేశాలు, పాలస్తీనాలో ఉన్న సంస్థలు కూడా. సో అందువల్ల దానికి పరిష్కారం ఏంటి? రెండు స్టేట్ దేశాలు ఏర్పాటు కావడం, టూ స్టేట్ సొల్యూషన్. అంటే యూదులకు ఇజ్రాయెల్, అరబ్లకు పాలస్తీనా దేశం.
రైట్.
ఆ సమస్య పరిష్కారం కానంత కాలం నువ్వు ఎన్ని కాల్పుల విరమణ జరిపినా, ఎన్ని ఒప్పందాలు కుదిర్చినా అది తాత్కాలికమవుతుంది. అందువల్ల నేను Ukraine war, India Pak war, Gaza war మూడిట్లో కూడా ఫండమెంటల్ ఇష్యూస్ అనేది రిజాల్వ్ కావాలి. ఆ ఫండమెంటల్ ఇష్యూస్ రిజాల్వ్ కాకుండా నేను పై పై మెరుగులతో, నేను ఆప్టిక్స్తో సమస్య పరిష్కరిస్తా అంటే సాధ్యం కాదు కదా.